ఈరోజు ఇద్దరు అధ్యక్షులు మాట్లాడున్నారు. పాలమూరు రంగారెడ్డి నిజంగానే రంగారెడ్డి జిల్లాలో అంటే వికారాబాద్ జిల్లాకు సంబంధించి ఇక్కడున్న రైతన్నలందరూ కూడా కాళేశ్వరం పూర్తయిన తర్వాత కేసీఆర్ గారు ఖచ్చితంగా పాలమూరు రంగారెడ్డి కూడా పూర్తి చేస్తారు, మాకు నీళ్ళు వస్తాయని గంపడి ఆశతో ఎదురు చూస్తున్న వికారాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా ప్రజల మీద, ప్రజల రైతన్నల ఆశల మీద నీళ్లు చల్లేటట్టు రేవంత్ రెడ్డి గారు ఈ 2 సంవత్సరాలలో కనీసం ఈ ప్రాజెక్ట్ ఉందని ఆలోచన కూడా చేయకుండా, కనీసం అటు పక్క తిరిగి చూడకుండా వికారాబాద్ జిల్లాకు సంబంధించిన రేవంత్ రెడ్డి గారు కనీసం దాని మీద దృష్టి కూడా పెట్టలేదనేది వాస్తవం. కేసీఆర్ గారు 2 సంవత్సరాల నుండి రాష్ట్ర ప్రభుత్వ పనితీరును కూడా అబ్జర్వ్ చేస్తూ ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతూ ఉంటే తెలంగాణ హక్కుల కోసం ఎంతవరకైనా వెళ్తాననే ఒకే ఒక నాయకుడు ఎవరంటే కేసీఆర్ గారు. ఎవరితోనైనా పోరాటం చేస్తాను, తెలంగాణ హక్కులకు భంగం కలిగితే ఎంత దూరమైనా వెళ్తాననే నాయకుడు ఒక కేసీఆర్ గారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క ఇటుక పేర్చినట్టు పేర్చి రాష్ట్రాన్ని బాగు చేసుకుంటూ వచ్చారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం అన్నా తెలంగాణ ప్రజలన్నా కేసీఆర్ గారు తన శ్వాసగా భావిస్తారు. కాబట్టి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ప్రశ్నించే స్థితిలో కేసీఆర్ గారు ఉంటారు. కాబట్టి ఒక 3 రోజుల కిందట కేసీఆర్ గారు వచ్చి తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం కానీ, ఈరోజు పాలమూరు రంగారెడ్డికి జరుగుతున్న అన్యాయం కానీ, ఈ ప్రభుత్వం స్పందించకపోవడం కానీ ఇవన్నీ కూడా ప్రశ్నించడము జరిగింది. తెలంగాణ ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. సూటిగా ఒక 3 మాటలు అడిగారు కేసీఆర్ గారు. పాలమూరు రంగారెడ్డిలో 90 టీఎంసీ అలర్ట్ చేశాం కదా, మీరు 45 టీఎంసీలే సరిపోతాయని ఎందుకు రాశారు లెటర్ అని అడిగారు. దానికి సమాధానం వచ్చిందా ప్రభుత్వం నుండి అంటే రాలేదు. ప్రాంతం నా జిల్లా అన్నప్పుడు వికారాబాద్ జిల్లా నా జిల్లానే ఎన్నికల ముందు వచ్చి చెప్తున్నారు. మరి కొడంగల్కి చేయొద్దని మేము మనం, కానీ కొడంగల్కి ఏ విధంగా అయితే పక్క ధరలకి వెళ్ళి తెస్తుందని చెప్తున్నారు. చేసినో లేదో నాకు కూడా తెలియదు, నరేందర్ చెప్పాలి మొదలైందో లేదో పని కూడా. ఆడికెళ్ళి మొదలుపెట్టి ఆడికి నీళ్ళు తెస్తాను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లాగే పక్కనే పరిగి ఉంది ప్రాజెక్ట్ 90% పూర్తయినాక ఇవ్వడానికి ఇబ్బంది ఏంది ప్రభుత్వానికి? అది కేసీఆర్ గారికి పేరు వస్తుందని ఒకే ఒక ఇది తప్ప ఈ ప్రాంత ప్రజలకు నష్టమవుతుందని ఎందుకు ఆలోచించట్లేదు ముఖ్యమంత్రి గారు? నిజంగా ప్రజలకు మేలైతుందంటే ముఖ్యమంత్రి స్థానంలో 10 మెట్లు దిగైనా మేలు చేయాలి. కానీ మూర్ఖంగా కేసీఆర్ గారి పేరు వస్తుందని ఒకే ఒక ఆలోచనతోని అక్కడ కాళేశ్వరాన్ని కూల్చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్య చెక్ డ్యామ్స్ చేస్తున్నారు అక్కడ బాంబులు పెట్టి. ఇప్పుడు మాకు అనుమానం వస్తుంది, కాళేశ్వరాన్ని కూడా చెక్ డ్యామ్, కాళేశ్వరాన్ని కూడా ఏమైనా కూల్చేశారేమో బాంబులు పెట్టి. ఇప్పటిదాకా మాకు అనుమానం, ఇప్పటిదాకా ఏదో పోనీలే టెక్నికల్గా అనుకున్నాం, కానీ ఇప్పుడు మాకు అనుమానం ఏమొస్తుందంటే అక్కడ చెక్ డ్యామ్లు ఎట్లయితే బాంబులు పెట్టి కూల్చేస్తున్నారో కాళేశ్వరం కూడా అదే కక్ష అదే విధంగా చేశారేమో. పోనీ అట్లైనా అట్లా రిపేర్ చేస్తామంటే కనీసం అక్కడ కాళేశ్వరం కడుతున్నా రిపేర్ చేస్తామని చెప్తున్నప్పుడు ఆ కాంట్రాక్టర్లు చేస్తామంటే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకపోతుంది. 3 సంవత్సరాల నుండి అది ఎట్లా, 2 సంవత్సరాల నుండి అది ఎట్లా కూలిపోతుందని ఆలోచిస్తున్నారు తప్పిస్తే దాన్ని రిపేర్ చేసి ప్రజలకు దాన్ని అందుబాటులోకి తీసుకురావాలి రైతులకు అనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు. కాళేశ్వరంలో మిగతా ప్రాజెక్టులు అన్నీ ఉన్నాయి, రిజర్వాయర్లు అన్నీ, అవన్నీ కూడా కాళేశ్వరంలో భాగమే. ఏమనంటే కాళేశ్వరం ఒకటి కూలిపోయిందని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈగోని పక్కన పెట్టి ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రైతన్నలకు మేలు జరగాలంటే అక్కడ కాళేశ్వరం రిపేర్ చేయాలి, ఇక్కడ పాలమూరు రంగారెడ్డి అయితే పూర్తి చేయాలి. గంపెడు ఆశతో చూస్తూ ఉన్నాము ఈ ప్రాంత ప్రజలకి. రంగారెడ్డి కానీ, మహబూబ్ నగర్ కానీ, నల్గొండకు సంబంధించి కానీ ప్రతిసారి మమ్మల్ని గుర్తు చేస్తూ ఉంటారు. ఇబ్రాహీంపట్నం మహేశ్వరం చాలా ఎత్తులో ఉంటుంది, 650 మీటర్ల ఎత్తులో ఉంటుంది. వాళ్ళకు కూడా నీళ్ళు అందించాలని చాలాసార్లు కేసీఆర్ గారు మాట్లాడారు. చేవెళ్ళ, అట్లాగే వికారాబాద్, పరిగి, తాండూరు, కొడంగల్ ఈ ప్రాంత ప్రజలు బాగా కష్టపడి పంటలు పండిస్తారు. రైతన్నలు వ్యవసాయమే వాళ్ళకు, ఈ ప్రాంత ప్రజలకు వ్యవసాయమే ఊపిరిగా బ్రతుకుతూ ఉంటారు, చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పటికీ మాట్లాడానంటే ఆ ముఖ్యమంత్రి గారి పదవికి ఒక కలంకంగా ఉండేటట్టు మనం మాట్లాడినారు. ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, మీరు ఒక్కరు కూర్చొని మీరు మాట్లాడిన వీడియో మీరే చూసుకోండి, ఏం మాట్లాడారు, దాంట్లో ఏం మెసేజ్ ఇచ్చారు ప్రజలకి, ఏం మాట్లాడారు అనేది తనంతలో తను ఆలోచించుకుంటే తన అంతరాత్మ కూడా నువ్వు మాట్లాడింది తప్పని చెప్తారు. ఎందుకంటే కేసీఆర్ గారు అడిగింది ప్రజల కోసం అడిగారు, మీరు మాట్లాడింది వ్యక్తిగత దూషణలు. మైక్ పడితే చాలు కేసీఆర్ గారు చావు కొడుతా ఉన్నారు. ఇది శోభించదు. ఎందుకంటే ప్రజల అవసరాల కోసం ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా గౌరవ కేసీఆర్ గారు అనుభవజ్ఞుడిగా తను చెప్తున్నారు. నిజంగా ఈ ప్రాంత ప్రజల మీద రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఉంటే వారు చెప్పిన మాటలను తను వ్యక్తిగతంగా తీసుకొని అవును కదా ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయాలి, తప్పేముందని అమలు చేయాల్సింది పోయి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని ఏం మాటలు మాట్లాడింది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంటే ఇష్యూ డైవర్షన్ కోసం ఆ మాట్లాడిన మాటలతోని పాలమూరు రంగారెడ్డి పక్కకు పెట్టి ఇంక అందరం ఇటు పక్క పోతాం అనుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టాం. పాలమూరు రంగారెడ్డి పూర్తి చేయాల్సిందే, ఈ ప్రాంత ప్రజలకు సాగునీరు అందించాల్సిందే. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు ఎంతో గంపెడు ఆశతో చూస్తున్నారు. గతంలో మాకు నీళ్ళు వస్తాయని ఆశ లేకుండిందమ్మా. చాలా మంది రైతులు మాట్లాడతారు, వికారాబాద్ ఏరియాలో ఇటు వచ్చినప్పుడు, బంటారు అటు పోయినప్పుడు మాకు అసలు నీళ్ళు వస్తాయని ఆశనే లేదు. అట్లాంటిది కాళేశ్వరం పూర్తయిన తర్వాత మాకు ఒక ఆశ కలిగింది, కేసీఆర్ గారు ఖచ్చితంగా పూర్తి చేస్తారు, నీళ్లు తీసుకొస్తారు ఈ ప్రాంతానికి అని ఆశ కలిగింది అనేది చాలా మంది రైతులు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తప్పించుకుంటాం అనుకుంటున్నారేమో, కానీ ఎట్టి పరిస్థితులలో పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి ఈ ప్రాంతానికి నీళ్లు అందించాల్సిందే.
శాంక్షన్ అయినటువంటి జనరేటర్ కూడా తీసుకురానటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. అక్కడ మేము పేషెంట్లతో మాట్లాడితే కిడ్నీ పేషెంట్లకు ఎప్పుడైనా కానీ ఇంజెక్షన్స్ ఇస్తుంటారు వారంకు 10 రోజులకు, ఎందుకంటే రక్త కణాలు అంతా చనిపోతుంటాయి కాబట్టి ఎరిథ్రోపాయిటిన్ అనే ఇంజెక్షన్ ఇస్తుంటారు. మాకు నెల రోజులు అయింది సార్ ఆ ఇంజెక్షన్ ఇస్తలేరు అని అంటే మా మాజీ మంత్రి గారు అక్కడ సూపరింటెండెంట్ తోటి మాట్లాడితే కమిషనర్ గారికే తెలుసు, మాకు సరిగా ఇండెంట్ ఇస్తలేరు, మేము తెప్పిస్తలేము, వస్తాయి తొందరలో, ఇగో ఈ సాకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక రేవంత్ రెడ్డి గారు మాత్రం గప్పాలు కొట్టు అంటే మస్తు కొడుతుంటాడు. నేను లక్ష కాదు 1.5 లక్ష కోట్లు పెట్టి హైదరాబాద్ లోపల మూసీని సుందరీకరిస్తా అని చెప్పి పథకం పెట్టిండు ఆయన. మేము ఇప్పుడు వికారాబాద్ లోపల ఉన్నటువంటి ఎస్టీపీ సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గరికి పోతే ఎంత ఘోరమైన పరిస్థితులు అది ఉన్నదంటే అది ఎక్కడ పనిచేస్తలేదు. వికారాబాదు పట్టణంలో ఉన్నటువంటి మురుకు నీరంతా కూడా అదంతా కూడా డైరెక్ట్గా మూసి లోపలికి కలుస్తూ ఉంది. ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లో ట్రీట్మెంట్ చేస్తలే, డైరెక్ట్గా మూసిలో కలుస్తుంది. మూసి పుట్టేదే వికారాబాదు పట్టణం దగ్గర అనంతగిరి హిల్స్లో. మూసి పుట్టేది ప్లేస్ని నువ్వు పట్టించుకుంటలేవు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే హైదరాబాద్ దాకా పోయేదాకా మొత్తం కూడా మూసి మొత్తం మురికి అయిపోయి ఒక మురికి కుంటలాగా పోతా ఉన్నది. మరి గీదాన్ని మంచిగా చేయలేవు నువ్వు ఇక భవిష్యత్తులో ఏం చేసుకొస్తావు సుందరీకరణ చేసి అనేటటువంటి నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నా. మేమందరం కూడా ఇప్పుడు ఇక్కడ కూర్చున్నది ఏంటంటే వికారాబాద్ జిల్లాకు, రంగారెడ్డి జిల్లాకు, నల్గొండ, మహబూబ్ నగర్కు సంబంధించినటువంటి జిల్లాలందరికీ కూడా సస్యశ్యామలం కావాలంటే సాగునీరు కావాలి. మనకు తెలుసు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తాగునీటికి ఎన్ని ఇబ్బందులు ఉండనో అవన్నీ తీర్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇంటింటికి భగీరథ పథకం ద్వారా నీళ్లు తీసుకొచ్చి ఇచ్చారు. ఇక నీళ్ళదై తాగునీరు అయిపోయింది కదా, సాగునీరు కూడా తీసుకురావాలనేటటువంటి ఉద్దేశం చేత కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ముందుకు తీసుకుపోతే దాన్ని ఇప్పుడు 10% పనులు పూర్తి చేయాలన్నటువంటి పరిస్థితుల లోపల రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మనం దగ్గర మళ్ళా మొన్న మాట్లాడుతుంటే వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, మీరు 10 సంవత్సరాల లోపల పూర్తి చేసింటే ఇట్లా అవుతుండేనా? 10 సంవత్సరాల లోపల మేము 90% పనులు చేసినాం. ఇంకా ఆ మాటకు వస్తే 10 సంవత్సరాల కంటే ముందున్నటువంటి గవర్నమెంట్లన్నీ ఏవి? మీదే కదా. దాదాపు 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కదా తెలంగాణ రాష్ట్రాన్ని, భారతదేశాన్ని పాలించింది. ఆ మధ్యలో ఇంకో ఆంధ్ర పార్టీ వచ్చి కొద్ది రోజులు పార్టీ పాలించిపోయి, మరి మీరు చేయనందుకే, పడావు పడేసినందుకే, ఇక్కడ దక్షిణ తెలంగాణను ముఖ్యంగా తెలంగాణను పట్టించుకోనందుకే కదా మేము అక్కడ కాళేశ్వరాన్ని కట్టి అక్కడ ఉత్తర తెలంగాణ లోపల నీళ్ళు ఇస్తూ ఉన్నాం. దక్షిణ తెలంగాణలో కూడా ఇక్కడ ఎన్నో ఉన్నాయి ప్రాజెక్ట్. అప్పులు చేసేమో అనేక పథకాలు పెట్టి సాగునీరు ఇచ్చిండు, తాగునీరు ఇచ్చిండు, పెన్షన్లు ఇచ్చిండు, కాళేశ్వరం కట్టిండు, ఇటువంటి ఎన్నో పథకాలు చేసుకుంటా కేసీఆర్ గారు వస్తే మీరు ఒక్క దగ్గర ఒక్క కొత్త పథకం పెట్టలేరు, పాత పథకాలని కొనసాగించకూడదు, కొనసాగిస్తలేరు. ఎందుకంటే దీనికి ఎగ్జాంపుల్గా ఉదాహరణ చెప్పాలంటే గవర్నమెంట్ హాస్పిటల్కి మేము పోయినాం, సబితమ్మ మేము పోతే అక్కడ డెలివరీ అయినటువంటి వార్డులకు పోతే వాళ్ళు చెప్తున్నారు ఎన్నో కాన్పు అంటే రెండవ కాన్పు, మొదటి కాన్పు ఎప్పుడు అయిందంటే 3 ఏళ్ల క్రితం అయ్యిందంటే అప్పుడు నీకేమన్నా వచ్చిండనామంటే సూట్ కేసు వచ్చిందంటే వచ్చిండే, దాంట్లో పిల్లలకు తల్లులకు సంబంధించినటువంటి బట్టలు, పౌడరు, అవి ఇవి అన్ని వస్తువులు ఉండుడే కాకుండా మాకు పైసలు కూడా ఇచ్చింది. ఇగో ఈ కాన్పుల మాత్రము మాకు ఇక్కడ స్పీకర్ గారు కూడా వికారాబాదు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు ముఖ్యంగా వికారాబాద్ జిల్లా మీద, రంగారెడ్డి జిల్లా మీద దృష్టి పెట్టి ఇక్కడికి సాగునీరు తీసుకొని రావాలంటే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని వీలైనంత తొందరగా పునఃప్రారంభించాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.